హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరేమి ఈ పండగకి ఏమేమి చేసుకున్నారనేది కామెంట్లలో చెప్పండి. ముందైతే బయట అయితే వాకిలు ఊడ్చేసి ముగ్గైతే వేసి వచ్చిన తర్వాత గడపకు బొట్లు పెట్టిన తర్వాత గడప ముందు ముగ్గులేసి అది కంప్లీట్ అన్నీ చేసుకొని వచ్చిన తర్వాత అంతలో కరుస్తూనే ఉన్నారు మా వాళ్ళు. ఇంతసేపు బయటనే ఉంటే ఇప్పుడు టిఫిన్లు ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు స్టార్ట్ చేస్తావు అని స్టార్ట్ చేస్తూనే ఉన్నారు. అయితే బయట పని అయితే కంప్లీట్ చేసేసాను. నేను రెడీ అయ్యి వచ్చే లోపలే మా వారని మా పిల్లలు కలిసి ఒకళ్ళేమో తాడికి తోరణాలు కడుతుంటే ఒకళ్ళేమో డోర్కి తోరణాలు కట్టుకుంటా రెడీ అయ్యి చేసుకుంటా ఉన్నారు. ఇద్దరు కలిసి అయితే నన్ను తిడుతున్నారు, ఇంతసేపు రెడీ అవుతావు, ఎప్పుడు చేస్తావు, ఇంకెప్పుడు చేస్తావు, మాది అయిపోతూనే ఉంది, తొందర తొందర కానియాలని ఇది అనుకుంటా ఒక్కటే పాట పాడుతున్నారు. వీళ్ళు తోరణాలు కట్టే లోపల నేను పోయి దేవుడికి అన్ని పటాలకి బొట్లు పెట్టి కడిగి అన్నీ చేసి దీపాలన్నీ కడిగి అవన్నీ చేసి వచ్చేలేక నేను లేట్ అయ్యింది. ఇంట్లో మా ఆయన ఏమైనా పని చేస్తుంటే మాత్రం నేను కూడా పక్కనే ఉండాలి. అగో పిలిచి ఆ తోరణాలు కడుతున్న వీడియో అయితే తీసుకుందురా అని పిలిస్తే సరేలే అని వీడియో ఆయన కడుతుంటే తోరణాలు కడుతుంటే వీడియోలు అయితే నేను తీసుకుంటా ఉన్నా. అట్ట కట్టినావు ఇట్లా కట్టినావు అని తిడతానని ముందే నన్ను పిలిపించి బయట నుంచోబెట్టి ఇది కరెక్టేనా ఓకేనా అని అడుగుతున్నాడు. ఇంటికి తోరణాలు కట్టంగానే పండగ వాతావరణం అనేది వచ్చింది కదా, ఏమంటారు? చింతపండు పులిహోర చేద్దామని ఫస్ట్ అయితే అన్నం అయితే వండుకొని పక్కనైతే పెట్టుకొని దాన్ని చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అయితే దీనికైతే తాలింపు వేద్దామని ఫస్ట్ అయితే తాలింపు దినుసులన్నీ వేసుకుంటా పులిహోర గింజ కలుపుకుంటా స్టార్ట్ చేశాను నేను. అదే మామూలు రోజుల్లో అయితే మాత్రం తొందర తొందరగా పని అవుతుంది, కానీ పండగ రోజులు మాత్రం పని అయితే తొందరగా అవ్వదు. ఎందుకంటే బయట పనే ఎక్కువ ఉంటుంది. ఒక గంట సేపు అయితే బయట పనే పడుతుంది నాకైతే. బయట వాకిలు ఊడవాలి, ముగ్గులు వేయాలి, ఇక అక్కడనే ఒక గంట సేపు పట్టిద్ది.
అన్నం అయితే చల్లారి పెట్టుకున్న తర్వాత ముందైతే నేను చింతపండుని ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. అదైతే వేసిన తర్వాత తాలింపు అనేది పక్కన పెట్టుకున్నా కదా, ఫస్ట్ వేసుకొని అది కలుపుకుందాం. ఇప్పుడు పులిహోర అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకున్నా. భక్షాలు చేయడానికైతే నేనైతే పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. అదేవిధంగా పప్పుని ఉడకబెట్టుకొని బెల్లం కలుపుకొని అన్నీ మిక్సీకి వేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత నెయ్యి వేసి భక్షాలను అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టుకున్నా. పూర్ణాల కోసం అయితే దోసపిండిలాగానే రుబ్బుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఎట్లాగో మనం బెల్లంతో ఇవి పప్పు ఎట్లాగా చేసి పెట్టినాం కదా, అయ్యే ఉండల్లాగా కట్టుకొని ఆ పిండిలో ముంచేసి వేసుకోవాలి. అంతే, అదే రెడీ అయితే పూర్ణాలు. అదే నూనెలో కొంచెం గారెల కోసం కూడా నేను పిండి రుబ్బి పెట్టుకున్నాను. అదే నూనెలో కొంచెం గారెలు కూడా వేసుకున్నాను. కాకపోతే ఏంటంటే అది ఫస్ట్ లాస్ట్ పూర్ణం అనేది పగిలింది. అది పగిలేలేక దాంట్లో ఉన్నదంతా మసాలా అంతా బయటకు వచ్చినట్టుంది. ఫస్టే గారెలు వేయాల్సింది, నేను వేసినట్టు తర్వాత పూర్ణాలు వేయాల్సింది. అది కాకుండా ఫస్టే నేను పూర్ణాలు వేసిన తర్వాత గారెలు వేసాను, అందుకే కొంచెం నల్లగా అయినాయి. మా వారైతే బయటికి పోవాలని తొందర తొందరగా పెడుతుంటే తొందర తొందర పూజ చేద్దామని అన్నీ పక్కన అన్నీ నైవేద్యం కాడ నుంచి కొబ్బరికాయ కొట్టి పక్కన పెట్టుకొని హారతి అయితే ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసాం. మేమైతే ఈ ugadi పండగకైతే ఈ విధంగా అయితే ugadi పండగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం.